సమయంలో అయ్యా ప్రతి ప్రార్థన దీవెనకరంగా మార్చండి, ప్రతి ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ సహవాసానికి, ఈ సంఘానికి, ఈ ప్రాంతానికి నాయనా అయ్యా నీ కృపలతో నింపమని, నీకే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు నువ్వే పొందమని యేసుక్రీస్తు నామములో, శ్రేష్టమైన నామములో, ఘనమైన నామములో అడిగి వేడుకని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. సహోదరి చేసిన ప్రార్థన యేసయ్య ఆలకించినందుకే ప్రభు స్తుతిద్దామా? నీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదులే, ప్రభువు మనకుండగా.
మీరు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారా? మీరు లైవ్ లో.
నీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదులే, మనకు ప్రభువుండగా. మొదట నీ స్థితి కొంచెమే అయినను తుదకు నీవు మహావృద్ధి నొందెదవు. మొదట నీ స్థితి కొంచెమే అయినను తుదకు నీవు మహావృద్ధి నొందెదవు. నీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదులే, ప్రభువు తోడుండగా. మనకి ప్రభువు తోడుండగా.
మొదట నీ స్థితి కొంచెమే అయినను తుదకు నీవు మహావృద్ధి పొందెదవు.
జాగ్రత్తగా నీవు దేవుని వెదకిన సర్వశక్తుని నీవు బ్రతిమాలుకొనినా. జాగ్రత్తగా నీవు దేవుని వెదకిన సర్వశక్తుని నీవు బ్రతిమాలుకొనినా. నిశ్చయం నీయందు శ్రద్ధను నిలిపి నిశ్చయం నీయందు శ్రద్ధను నిలిపి వర్ధిల్ల చేయును నీ గుడారమును, వర్ధిల్ల చేయును నీ గుడారమును. మొదట నీ స్థితి కొంచెమే అయినను తుదకు నీవు మహావృద్ధి నొందెదవు. మొదట నీ స్థితి కొంచెమే అయినను, పాడదామా? తుదకు నీవు మహావృద్ధి నొందెదవు. నీ ప్రయాస ప్రభువునందు, నీ ప్రభువున. ఈ మధ్యాహ్నం ప్రయాసం అర్థం కాదు.
వ్యర్థము కాదులే.
ఏ ప్రభువు తోడుండగా వ్యర్థము కాదులే, ప్రభువు తోడుండగా.
వ్యర్థము.
హల్లెలూయా. యవనస్తుల కోసం ప్రార్థన చేద్దాం. దేశంలో ఉన్నటువంటి ప్రతి యవ్వనస్తుడు యేసు నామంలో యేసు వైపు తిరగాలి. చిన్న వయసులోనే త్రాగుళ్ళకి బానిసలైపోతూ ఉన్నారు. వ్యభిచారపు ఆత్మ కలిగిన వారుగా మార్చబడుతూ ఉన్నారు. యవ్వన ప్రజల్లో ఒక మార్పుని ప్రభు ఆత్మ ద్వారా పొందుకోవాలి. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయండి. యవనస్తుల కోసం ప్రార్థన చేయండి. యవనస్తుల్లో ఒక మార్పు చూడాలి. నోరు తెరవండి అమ్మా, నోరు తెరవండి. ప్రతి ఒక్కరు నోరు తెరవండి.